Welcome back to Sri Mahalakshmi Talks. మనం చూస్తున్నాము, ఇది వచ్చేసి మునగాకండి. చాలా ఔషధాలు కలిగి ఉన్న ఈ మునగాకుని వారంలో ఒక్కసారైనా మనం వాడుకోవాలి. ఏ విధంగా అయినా దీన్ని వాడుకోవచ్చు. రోజు కూరల్లో కొంచెం పౌడర్గా వాడుకోవచ్చు. పప్పు, పులుసు ఏది వండుకున్నా కూడా ఈ ఆకుల్ని కొన్ని వేసుకున్నా చాలా ఆరోగ్యానికి మంచి చేస్తుందండి. దీనిలో హై రిచ్ క్వాంటిటీలో కాల్షియం అనేది, ఐరన్ అనేది మనకి దొరుకుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది. థైరాయిడ్, షుగరు, బీపీ ఉన్న వాళ్ళకి ఈ ఆకు ఎంతో మేలు చేస్తుందండి. ఈ ఆకుని పౌడర్ చేసుకొని రోజు ఒక స్పూను వేడి నీళ్ళలో కలుపుకొని కూడా తాగొచ్చండి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు కూడా ఈ ఆకు పొడి చాలా బాగా పనిచేస్తుంది. దీంతో మనం ఇప్పుడు మునగాకు పప్పు చేసుకుందాము. అది ఎలాగో నేను చూపిస్తాను మీకు. మునగాకు పప్పు కోసము కావాల్సిన పదార్థాలు: ముందుగా మునగాకుని ఇలా ఆకులుగా చుంచుకొని కడిగి ఆరబెట్టుకోవాలి. పప్పు కోసము ఎర్రపప్పు, పెసరపప్పు, మీరు కందిపప్పు కూడా వాడుకోవచ్చు. ఈ రెండు పప్పుల్ని అదో కప్పు ఇదో కప్పు ఉడకబెట్టుకొని ఉంచుకున్నాను. ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, ఒక్క ఉల్లిపాయ, టమాటా వచ్చేసి ఎక్కువ తినాలనుకుంటే పావు కేజీ, ఆ పులుపు నచ్చని వాళ్ళు 2-3 కూడా వేసుకోవచ్చు. కరివేపాకు మెయిన్గా వచ్చేసి ఇవి కావాలండి. ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసుకుందాము. మీకు మునగాకు కోసము సపరేట్గా డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదండి. మునగ చెట్లకి మీ ఇంటి చుట్టుప్రక్కల ఎక్కడైనా మునగాకు దొరికితే తెచ్చుకోండి. ముందుగా మనం ఒక పావు నర ఆయిల్ వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర, ఆవాలు వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకుందాము. ఆ తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి.
ఇప్పుడు వెల్లుల్లి రెబ్బల్ని నలిపి వేసుకుందాము. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బల్ని నలుపుకొని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసుకుంటే పప్పుకి చాలా టేస్ట్ వస్తుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులోనే పసుపు కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఆరబెట్టుకున్న మునగాకును కూడా వేసేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే చేదు వస్తుంది పప్పు. మీకు ఇంకా ఎక్కువ దొరికితే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మాకు కొంచెమే దొరికిందండి. బాగా ఫ్రై అయ్యే వరకు మూత పెట్టేసుకుందాము. మునగాకు మగ్గిపోయిందండి. ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందాము. ఎండుమిర్చి వేసాం కాబట్టి కారం తక్కువే వేసుకోవాలి, ఒక్క స్పూన్ వేస్తున్నాను. సాల్ట్ వచ్చేసి స్పూన్లు వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని ఆ తర్వాత కట్ చేసుకున్న టమాటాలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ టమాటాని బాగా మగ్గేంత వరకు మూత పెట్టేసుకోవాలి. టమాటాలు మగ్గిపోయాయండి. ఇప్పుడు దీంట్లో ఉడికించుకున్న పప్పు వేసేద్దాము. పప్పు వేసి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. ఇది ఉడికిన తర్వాత పప్పు అనేది గట్టిగా అయిపోతుంది. ఇంకా లూజ్గా కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకుందాం.
ఇప్పుడు దీంట్లో కొత్తిమీర, కరివేపాకు వేసి కాసేపు స్టవ్ మీద అలానే ఉంచిపోయండి. ఓకే అండి, 2 నిమిషాలు అలా ఉడికిన తర్వాత మూత తెరిచి చూస్తే మునగాకు పప్పు రెడీ అయిందండి. ఇంకా అన్నంలో వేసేసుకొని తినేయడమే. చాలా బాగుంటుందండి, టేస్టీగా. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా ఇలా చాలా యూజ్ అవుతుంది ఈ ఆకు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి ఎలా వచ్చిందో. ఓకే అండి, బాయ్.